ఆనందంతో సంతోషంతో నిండగా ఆనందంతో కాపాడదాను సంతోషం.
ఇప్పుడు అందరినీ ఫ్లోటింగ్ అయిపోయి ఎవరికి కనపడలేదు శివలింగాలు.
తర్వాత మీరు అందరూ కూడా రామాలయం
ఉంది, అక్కడ భోజనం చేయండి. దయచేసి ఎంత సేపు అయితే అంత అన్నం పెట్టించుకోండి. అన్నాన్ని మాత్రం వేస్ట్ చేయకండి. భోజనం పెట్టించుకున్న వాళ్ళందరూ కూడా రామాలయం దగ్గరికి వెళ్తే అక్కడ ఖాళీగా ఉంటుంది, అక్కడ భోజనం చేయడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భోజనం పెట్టించుకున్న వాళ్ళు ఎవరైనా సరే అక్కడ రెడీగా నిలబడండి దయచేసి.
నమః పార్వతీపత హర హర మహాదేవ. తీసుకోండి. రాజరాస్తే బ్రహ్మలింగేశ్వర సంతత శ్రీరస్తు సమస్త మంగళాన్ని మంగళాని భవంతు. గతైః సర్వ పాపైః విముచ్యతే అపరాజితో భవతి తతో భూత ప్రేత పిశాచ రాక్షస యక్ష భూత శాకిని ఢాకిని సర్పః శ్వాపద తస్కరాది జ్వరాది ఉపద్రవాది ఉపఘాతాః సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షంతు మమ యజమానకం రక్షంతు మమ కుటుంబానాం.
నమస్కారం అండి పంతులు గారు. ఇప్పుడు మన బలిఘట్టం యొక్క శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి యొక్క ఆలయం చరిత్ర గురించి తెలుసుకుంటే ఈ రోజు యొక్క మహాశివరాత్రి గొప్పతనం, అలాగే ఈ గుడి ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు, ఇక్కడికి రావడం వల్ల ఎటువంటి కోరికలు నెరవేరుతాయి, అలాగే ఈ ఎప్పుడు అంటే ఈ దీనికి ఒక చరిత్ర ఉందని మేము ఉన్నాం మా JMR News తరఫున, అందుకే ప్రత్యేకించి ఇక్కడికి రావడం జరిగింది. సో కావున ఈ గుడి గురించి భక్తులందరికీ చెప్తారని మా మనవి.
విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం మండలం బలిఘట్టం గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఇది కృతయుగములందు బలిచక్రవర్తి ఈ స్థలంకి వచ్చి విశేషంగా స్వామివారి కోసం తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి స్వయాన బ్రహ్మ ఈ స్వామివారిని ప్రతిష్ఠించినట్టుగా చెప్పబడుతోంది. అందువల్ల బ్రహ్మచే ప్రతిష్ఠించబడినటువంటి స్వామివారి పేరు బ్రహ్మలింగేశ్వర స్వామి అని. అదేవిధంగా బలిచక్రవర్తి ఇక్కడ యజ్ఞం చేసి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అందువల్ల బలిచక్రవర్తి యజ్ఞం చేసినటువంటి స్థలం కాబట్టి బలిఘట్టం అని చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఎంతో విశేషంగా పేరు ప్రఖ్యాతులుగాంచి భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం, సందర్శించడం, స్వామివారికి అభిషేకం చేసుకోవడం, తీర్థ ప్రసాదాలు తీసుకోవడం, ఆ విధంగా ఎంతో చరిత్ర, ఆ చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయానికి ఎంతో విశేషంగా పూజలు తీసుకోవడం అనేటువంటిది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారంగా భావిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజున ఈ మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా స్వామివారికి లింగోద్భవ కాల సమయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంలు, అదేవిధంగా అమ్మవారికి సహస్ర కుంకుమార్చన అనేటటువంటిది కూడా చేయడం జరిగింది. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఇది తర్వాత చోళులు 8వ శతాబ్దంలో చోళులు పరిపాలిస్తున్న సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించిన ఆ రాజు చోళురాజు గారు మరి ఈ మండపాన్ని మరొక్కసారి పునరుద్ధరించడం కూడా జరిగింది. అందువల్ల ఎప్పుడైతే ఈ మండపాన్ని పునరుద్ధరించారో మనం గమనించినట్టయితే ప్రతి స్తంభం కూడా మొత్తం 108 స్తంభాలతో ఈ ఆలయ మండపాన్ని నిర్మించారు. ఆ 108 స్తంభాలు కూడా 108 రకాలుగా ఉంటాయి. ఏ స్తంభాన్ని పోలి ఇంకో స్తంభం ఉండకపోవడం, ఇలాగా రాయా రాయా పేర్చుకుంటూ కట్టినటువంటి ఈ ఆలయానికి ఎంతో విశేషమైనటువంటి చరిత్ర ఉందని చెప్పి చాలామంది అప్పటికో ఉన్నటువంటి శాస్త్ర చెబుతూ ఉంటారు.
అలాగే ఇప్పుడు ఇంతకు ముందు అంటే ఎక్కడికో వెళ్ళి కాశీకి వెళ్తారు, అలాగే ఎక్కడి నుంచో ఆ దేశాల నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తున్నారని అంటారు. అంత గొప్పతనం ఈ ఆలయానికి ఉందని పెద్దలు మన పూర్వీకులు అంటారు కదా. ఇక్కడికి వచ్చిన ఎంతోమంది అటు పాత పురాణ తహల్దీర్ గారి కుమార్తె కూడా ఒక చరిత్ర ఉందని చెప్తారు ఈ గుడికి.
అవును, ఆవిడ మన కలియుగానికి చెందినటువంటి విజయనగరానికి వాస్తవ్యులైనటువంటి సూకూరు రామదాస పంతులు గారి కుమార్తె అండి. ఇలాగే ఒక రోజున ఆయన స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకుందామని చెప్పి వచ్చారండి. ఆ వచ్చిన తర్వాత ఆవిడ ఆ స్వామివారి తీర్థం ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 12 రోజుల్లో ఆవిడ కాలం చెందుతుందనమాట. ఎప్పుడైతే ఈ కాలం చెందుతుందో మనస్తాపానికి గురి అయ్యి ఆ రాజుగారు ఒకానొక సమయంలో కూర్చుని మనస్సులో అలా ధ్యానం చేసుకుంటూ అలా పడుకుని ఉంటాడు. పడుకున్నప్పుడు స్వప్నంలో కల్పించి, నేను మీ కుమార్తెనైనప్పటికీ కూడా ఇలాగా స్వామివారితో ఐక్యం అయ్యాను, నేను ఒక పలానా చోట ఒక రాయి రూపంలో ఉన్నాను నేను అని చెప్తే అక్కడికి వెళ్ళి తవ్వగా స్వామివారి అమ్మవారి యొక్క ప్రతిరూపం కింద రాయిని భావించి ప్రతిష్ఠించడం జరిగింది. అలా రాజరాజేశ్వరి దేవి ఆ యొక్క చరిత్ర ఆ విధంగా ఆవిర్భవించింది. ఆ విధంగా రాజరాజేశ్వరి దేవికి బ్రహ్మలింగేశ్వర స్వామి వారికి కళ్యాణం వాళ్ళ తండ్రి గారు అయినటువంటి సూకూరు రామదాస్ గారు చేయడం జరిగింది. అది కూడా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణం ఆ విధంగా చెప్పబడుతుంది. ఆ ప్రతి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కూడా జనులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని కూడా ఎంతో ఆసక్తిగా తిలకించి స్వామివారి కృపకట ఆ అక్షతల శిరస్సు మీద వేసుకుని ఆ కృపకు పాత్రలు అవుతున్నారు అప్పటి నుంచి కూడా.
ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ ఆలయం యొక్క గొప్ప చరిత్రను మాకు అలాగే మా జేఎంఆర్ ప్రేక్షకులకి భక్తులకి చెప్పినందుకు ధన్యవాదాలు.